Hi hello welcome to E nine six entertainment. నేను మీ సౌమ్య. ప్రస్తుతం అమెరికాలో ఓ ఘటన చోటు చేసుకుంది. అదేంటి అనుకుంటున్నారా? చూద్దాం. అమెరికాలోని మిస్సోరీ సిటీలో హృదయ విదారకరమైన ఓ ఘటన చోటు చేసుకుంది. నెల రోజుల పసికందును ఓవెన్లో పెట్టిందో కన్నతల్లి. ఆ వేడికి శరీరం బొబ్బలెక్కి అక్కడికక్కడే చనిపోయింది బిడ్డ. ఉయ్యలకు బదులు పొరపాటున ఓవెన్లో పడుకోబెట్టానని నిందితురాలు తెలిపింది. అయితే ఆమె మానసిక స్థితిపైన అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ ఘటనకు సంబంధించి కేసు నమోదు చేస్తున్న పోలీసులు నిందితురాలిని అరెస్ట్ చేశారు. నిర్లక్ష్యంతో పసికందు ప్రాణానికి కారణమైంది. నేరం రుజువైతే నిందితురాలికి పదేండ్ల నుంచి ముప్పై ఏండ్ల వరకు శిక్ష విధించే అవకాశం ఉందని తెలిపారు. సో ప్రస్తుతం దాంతో పాటుగా kansas city పోలీసులు మనకిచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే, అక్కడ వాళ్ళకి కాల్ రాగానే వాళ్ళు వెంటనే ఆ ప్లేస్కి వెళ్ళారు. ఆ ప్లేస్కి వెళ్ళగానే ఉయ్యల్లో పడుకోబెట్టిన ఆ బిడ్డను చూస్తూ వచ్చారు. అప్పటికి బిడ్డలో చలనం లేదు. ఏం జరిగిందా అంటూ వైద్య సిబ్బంది పరిశీలించగా అప్పటికి తన ఒంటిపైన గాయాలయ్యి శరీరం మాడిపోయినట్టు గుర్తించారు. ఆ పాప వేసుకున్న డైపర్ కాలిపోయింది అని చెప్తూ వచ్చారు. పాపను పరిశీలించి చెప్పగా అక్కడికక్కడే ఆ పాప అప్పుడే ప్రాణాలు కోల్పోయిందని చెప్తూ వచ్చారు. సో ఇక్కడ తన బట్టలు నల్లగా మారిపోయాయని చెప్పి కూడా చెప్తూ వస్తున్నారు. శరీరం మొత్తం కాలిన గాయాలున్నాయి. ఆ పాపను పరీక్షించిన వైద్య బృందం అప్పటికే చనిపోయిందని తెలిపింది. ఏం జరిగిందని ఆ పాప తల్లి అయిన మరియా థామస్, తనకు ప్రస్తుతం ఇరవై ఆరు సంవత్సరాలు, తనను అడగగా పాపకు పాలు పట్టించి నిద్రపుచ్చానని, అయితే ఉయ్యలకు బదులు పొరపాటున ఓవెల్లో పడుకోబెట్టానని చెప్పింది. ఇంట్లో సోదా చేయగా కాలిన దుప్పటి ఒకటి పెరట్లో కనిపించింది. కాగా మరియా మానసిక స్థితిపై ఆమె స్నేహితురాలు సందేహం వ్యక్తం చేసింది. ఆమెకు అనారోగ్యం, దానివల్లనే తను అలా చేసి ఉండొచ్చు అని చెప్పి చెప్తూ వస్తుంది. సో ఇందులో ఇంకా నిజ నిజాలు బయట రావాల్సినవి ఉన్నాయి. సో అవన్నీ బయటికి వచ్చిన తర్వాత దాంట్లో మేము ఒకవేళ నిందితురా నిందితురాలుగా తను ఒకవేళ కరెక్ట్ తీసుకో ఒకవేళ తను నిందితురాలు అని తెలిస్తే తనకి డెఫినెట్గా పదేండ్ల నుంచి ముప్పై ఏండ్ల వరకు శిక్ష విధించే అవకాశం ఉంది అని చెప్తూ వచ్చారు.